నేను అడిగినంత గట్టిగా అడుగుతున్నాడు రాష్ట్రంలో చాలా అవుతుంది కొంతమంది లక్షలోకి మిగిలిపోయింది రెండు లక్షల్లో మిగిలిపోయింది రెండు లక్షలు మీద పరిస్థితి ఆగమే ముఖ్యమంత్రి కదా అని వాళ్ళ దగ్గర ఏది టైపోడ్రి మరగడితే మిన్ని వాడి దేపో చూసుకోవడ చూసుకోవడ వీని ఎందుకు కట్మొనాలి ఏ టైపోనిగా చెప్పమొనియాల చెప్పమొనియాల కట్కోపోదు మార్ల ఉంటది కట్టికి మిత్తి ఆమిత్తి రెండు మిడ ఒకటి అన్ని మిడ వడే మళ్ళీ ఇప్పుడు వడినేస్తుంటుంది వడియా చూసేది ఐతుంది వెంకట్ ప్రైదానికి వీళ్ళ లెక్క ఉంటది ఐతుంది ఈ వాడకారం రైట్ పంజేకమే కోటేది ఇది కూడా వచ్చేదాక మనం కర ఇది కూడా వచ్చేదాక మనం కర వాళ్ళ తాటి మనం కర

వచ్చింది రైతు ఆత్మీయ భరోసా అనేది మూడు రూపాయలు అవి ఆరు వేలు వేస్తే వేసిన పబ్లిక్ నాగా చేస్తాం సార్ ఇంకో కథ

મને <laughs> <laughs>